ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కార్తీక స్నానాల ప్రత్యేకత గురించి తెలుసుకుందాము. కార్తీక మాసం అనగానే ఉపవాసాలు, దీపాలు, వనభోజనాలు గుర్తుకు వస్తాయి. వీటితో పాటు కార్తీక స్నానం కూడా తలంపులోకి వస్తుంది. కార్తీక మాసంలో ప్రాతకాలంలో నిద్రలేచి నది, చెరువు, బావుల దగ్గర స్నానం ఆచరించి దీపారాధన చేస్తారు. ఇక సముద్ర స్నానం చేసేందుకు మన పెద్దలు నిర్దేశించిన నాలుగు మాసాల్లోనూ కార్తీకం ఒకటి. ఇంచుమించు కార్తీక మాస సమయంలోనే సూర్యుడు తులారాశిలోకి చేరుకుంటాడు. ఇలా సూర్యుడు తులారాశిలోకి ప్రవేశించగానే గంగా నది అన్ని నదుల్లోనూ వ్యాపిస్తుందని చెప్తారు. అంటే ఏ నదిలో మునిగినా కూడా అది గంగా స్నానంతో సమానమైన ఫలితాన్ని అందిస్తుంది. కార్తీక మాసంలో చలి తీవ్రత పెరుగుతుంది. దీనిని శరీరం తట్టుకొని నిలబడాలంటే కాలానుగుణంగా దినచర్యను మార్చుకోవాల్సిందే. ప్రాతకాలంలో చేసే స్నానంతో శరీరము కఫ సంబంధమైన దోషాలను తట్టుకునేందుకు సిద్ధంగా ఉంటుంది. కార్తీక మాసంలో చీకటి వేళలు ఎక్కువగా ఉంటాయి. దీంతో జీవ గడియారం అస్తవ్యస్తం అయిపోతుంది. ఆకలి మందగిస్తుంది, బద్ధకం పెరిగిపోతుంది. ఉదయాన్నే లేచి తప్పనిసరిగా స్నానం చేయాలనే నియమాన్ని ఆచరించడం వలన జీవనశైలి అదుపు తప్పకుండా ఉంటుంది. హరిహరులకు ఇష్టమైన కార్తీక మాసంలో ధర్మాచరణకు సైతం అధిక ప్రాధాన్యత ఉన్న విషయం తెలిసిందే. ఇందుకోసం ఇటు మనసు అటు శరీరము శుచిగా ఉండడం చాలా అవసరం. అందుకు స్నానం విషయంలో తగినంత శ్రద్ధ తీసుకోవాల్సిందే. భూమితో అనుబంధం ఉన్న నీరు కానీ, ప్రవాహంగా సాగుతున్న నీరు కానీ స్వచ్ఛంగా ఉంటాయి. అందుకే నది, తటాకము లేదా బావిలోని నీటితో ప్రాతకాల స్నానం చేయమని సూచిస్తుంటారు. ఏదీ కుదరకపోతే అప్పటికప్పుడు భూమి నుంచి పట్టుకున్న నీటితో స్నానం చేయమని చెప్తారు. నవంబర్ నాటికి వర్షాలు తగ్గిపోతాయి. నదుల ఉధృతి తగ్గి గంభీరంగా ప్రవహిస్తూ ఉంటాయి. వాటిలోని మలినాలన్నీ అడుగులోకి చేరుకొని నిర్మలమైన నీరు మాత్రమే ప్రవహిస్తూ ఉంటుంది. అటు సమృద్ధిగా ఇటు స్వచ్ఛంగా ఉన్న నీటిలో స్నానం చేయాలంటే కార్తీక మాసమే అనువైన సమయము. నవంబర్ మాసము తీర్థయాత్రలు చేసేందుకు అనువైన సమయం. అందుకే ఈ మాసంలో ఒక్కసారైనా నదీ స్నానం చెయ్యమంటూ పెద్దలు ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగైనా మన దగ్గరలోని పుణ్యక్షేత్రాలను దర్శిస్తామని వారి నమ్మకము.
ఇక సముద్ర స్నానం చేసేందుకు మన పెద్దలు సూచించిన నాలుగు మాసాల్లో కార్తీకం ఒకటి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు కనుక సముద్ర స్నానం చేస్తే విశేష ఫలితం ఉంటుందని చెప్తారు. కార్తీక మాసంలోని సముద్రంలోకి నదీ జలాలు విశేషంగా సంగమిస్తూ ఉంటాయి. పైగా నీరు కూడా వెచ్చగా ఉండి స్నానం చేసేందుకు అనువుగా ఉంటుంది. కార్తీక మాసంలో నీటి మీద చంద్రుని కిరణాల ప్రభావం అధికంగా ఉంటుందంటారు. ఇలా చంద్రకిరణాలను సోకిన నీటితో స్నానం చేయడం వలన అనేక వ్యాధులు నయమవుతాయి. ఏ నీటితో స్నానం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలుసుకుందాము. మన ఇంటికి దగ్గరలో ఉన్న బావిలో ఉన్న నీటితో బ్రహ్మ ముహూర్తాన స్నానం చేస్తే పన్నెండేళ్ల పుణ్య నదీ నదాల్లో స్నానం చేసిన పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈ కార్తీక మాసంలో సరస్సులో స్నానం చేస్తే ఆ వ్యక్తికి ఇరవై నాలుగు వర్షాల్లో పుణ్య నదీ స్నానాలు ఆచరించిన పుణ్యం కలుగుతుంది. మనకు దగ్గరలో ఉన్న ఏదైనా ఒక నదిలో నదీ స్నానం చేసి అనుష్ఠానం చేస్తే ఆ వ్యక్తికి తొంభై ఆరేళ్ల పాటు పుణ్య నదీ స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. పవిత్ర నదుల్లో స్నానం చేసి అనుష్ఠానం చేస్తే ఆ వ్యక్తికి తొమ్మిది వేల ఆరు వందల ఏండ్ల పాటు పుణ్య నది ఫలితాన్ని ఈ మాసం కలుగజేస్తుంది. పవిత్ర నదీ సంగమంలో స్నానం చేసి అనుష్ఠానం చేస్తే ఆ వ్యక్తికి ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ఏండ్ల పాటు పవిత్ర నదీ స్నానం చేసిన పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ దామోదర మాసంలో గంగా, యమున, సరస్వతి, కృష్ణా, గోదావరి, కావేరి వంటి పుణ్య నదుల్లో బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి అనుష్ఠానం చేసే ఆ వ్యక్తికి మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల పుణ్య నది ఫలితాన్ని అందజేస్తుందని శాస్త్రవచనము. ఈ కార్తీక మాసంలో త్రివేణి సంగమంలో అనగా ప్రయాగలో నదీ స్నానం చేసి అనుష్ఠానం చేసే గంగాది పుణ్యనదిలో చేసిన పుణ్య ఫలితానికి వంద శాతం అధికమని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాసంలో సకల నదులు కలిసి సముద్రంలో స్నానం చేసి అనుష్ఠానం చేసే వీటన్నిటికన్నా అమిత ఫలితం కలుగుతుందని శాస్త్రవచనము. ఈ మాసంలో మొత్తం నెల పుణ్య స్నానాలు చేసి అనుష్ఠానం చేయలేని వారు కనీసం మాసం చివరి రోజుల్లో అయినా పుణ్య స్నానాలు ఆచరించి అనుష్ఠానం చేస్తే కూడా అత్యంత పుష్కరాల్లో పుష్కర స్నానం చేసిన పుణ్యం కలుగుతుంది. కార్తీక స్నాన విధానం గురించి తెలుసుకుందాము. ప్రార్థన. నిర్విఘ్నం కుర్మే దేవ దామోదర నమస్సుతే అని ప్రార్థన చేసి సంకల్పం చెప్పుకొని మన గోత్రనామము, మన పేరు చెప్పుకొని ఈ మంత్రాన్ని ఉచ్చరించాలి.
తులారాశింగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా.
అని మంత్రాన్ని చదివి ప్రవాహానికి ఎదురుగాను వాలుగాను తీరానికి దగ్గరలో స్నానం ఆచరించి కుడి చేతి బొటనవేలితో నీటిని ఆచమనం చేసి మూడు దోసిళ్ళ నీళ్లు గట్టుపై చల్లి తీరం చేరి తడి వస్త్రాలు నీరు కారేలా పిండాలి. దీనినే యక్ష తర్పణం అంటారు. తర్వాత మడి వస్త్రాలను నామాలను ధరించి వారి వారి కులాచారాల రీత్యా సంధ్యావందన గాయత్రాదులను నెరవేర్చుకొని నదీ తీరంలో కానీ ఆలయానికి కానీ వెళ్ళి శివకేశవులను అర్చించి ఆవు నేతితో దీపారాధన చేసి అనంతరం స్త్రీలు తులసి మొక్కను, దీపాన్ని, పురుషులు కాయలను, ఉసిరికొమ్మ దీపాన్ని బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలంతో దానం చేయాలి.